అందరికి నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకునేది ఏంటంటే, మనకు చాలామందికి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. మరి గురుగారు మేము ఏం చేయాలి, ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు మేము ఏం చేయాలని అడుగుతున్నారు. కాబట్టి మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అనుకోండి, మీరు ఏం చేయాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు హండ్రెడ్ పర్సెంట్ చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఏం చేయాలని అంటే మీరు శనివారం రోజు పెరుగన్నం కలపండి. అన్నం పెరుగ పెరుగు అన్నం కలిపి మీరు నల్ల కుక్కలకు పెట్టండి. ఎందుకు అనంటే చాలా వరకు మనకు ఆరోగ్య సమస్యలు అనగానే గుర్తొచ్చేది ఏమిటనంటే శని బాధలు, అష్టమ శని, సప్తమ శని, నెలనాటి శని, గోచారం ఉంటుంది, గాచారం ఉంటుంది, శని మాదశ ఉంటుంది, శని అంతర్దశలు ఉంటాయి. అప్పుడు మీకు అర్థం కాదండి మీకు సమస్యలు ఎలా వస్తున్నాయని. ఆరోగ్య సమస్యలు అంటే మీకు కాళ్ళు చేతులు సంబంధించిన బోన్స్, బ్యాక్ పెయిన్ కావచ్చు, తర్వాత మీకు కాళ్ళు చేతులు నోయడము, తలకాయ నోయడము, మెడ నరాలు నోయడము, బ్రెడ్ క్యాన్సర్, ఇట్లా చాలా వరకు తొంభై తొమ్మిది కారణాల వల్ల శనీశ్వరుడు కారణం అన్నట్టు. కాబట్టి మీరు ఏం చేయాలని అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు శనివారం రోజు మీరు ప్రతిరోజు పెరగన్నం తయారు చేయండి. ఉడికిన అన్నం తీసుకోండి, ఒక ఒక ప్లేట్లో వేసి తర్వాత పెరుగన్నం పోసి కలపండి. కలిపి తర్వాత మీరు ఎక్కడైతే ఉంటుందో కుక్క అక్కడికి వెళ్ళండి. అక్కడ మీరు పెరుగన్నం మీరు పెట్టండి. ఎవరు పెట్టాలి? ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళే పెట్టాలి, వేరే వేరే వాళ్ళు కాదు. అంటే మీ ఇంటి లోపల ఎవరైతే ఆరోగ్య సమస్యలు ఉంటారో వాళ్ళతోనే మీరు పెట్టేయాలి. పెట్టేయడం వల్ల మీకు ఏమవుతుందంటే ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి, తొందరగా తొలగిపోతాయి. ఎందుకంటే మీకు శనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే తొంభై తొమ్మిది సమస్యలు ఉంటాయండి ఆరోగ్య సమస్యలు. కాబట్టి మీరు ఇప్పుడు నేను చెప్పినట్టు శనివారం రోజు లేవండి, పెరగన్నం కలపండి, వెళ్ళండి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా సరేనండి వెళ్ళండి. వెళ్ళి అక్కడికి మీరు వెళ్ళి అక్కడ మీరు కుక్కకు తినిపియండి. తినిపించడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు పట్టిన దరిద్రాలు, శని బాధలు, ఆరోగ్య సమస్య బాధలు అన్నీ తొలగిపోతాయి. నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు వేరే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ షేర్ చేయండి. ఇది చాలా అద్భుతమైన వీడియో అండి. ఎందుకనంటే ఆరోగ్య సమస్యలు అనేటివి చాలామందికి ఉంటాయి. కాబట్టి ఈ వీడియో మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే పెరుగన్నంతో వాళ్ళు శనివారం రోజు కుక్కకు, నల్ల కుక్కకు వాళ్ళు అన్నం పెడతారు. దానివల్ల వాళ్ళ ఆరోగ్య సమస్యలన్నీ తీరుతాయి. నల్ల కుక్కకే ఎందుకు పెట్ట ఎందుకు పెట్టాలి అంటే నలుపు అంటే శనీశ్వరుడు, నలుపు అంటే శనీశ్వరుడు. కాబట్టి నల్ల కుక్కకు ఎప్పుడైతే మనం పెరుగన్నం పెడతామో మన ఆరోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఇది ఓన్లీ ఒక శనివారం రోజు చేయండి. ఈ వీడియో నచ్చితే నమ్మకం ఉన్న వాళ్ళు చేయండి, లేదనుకోండి నో ప్రాబ్లం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, అందరికీ ధన్యవాదాలు. ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి.